అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే మా ఇంటి వినాయకుడి పూజకి నేను ఏమేమైతే చేశానో, చెన్నైలో ఏ విధంగా చేసుకుంటారైతే ఈ వీడియో మీరు చూడబోతున్నారు. ముందుగా అయితే మనం వినాయకుడిని తీసుకు తెచ్చుకోవటానికి అదే రోజునాడు ఉదయము ఇలాగైతే నేను పీటనైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. పసుపు రాసుకొని వరిపిండితో ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి, లేదంటే మామూలు బియ్యం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ అక్షింతలు వేసుకొని పీటనైతే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఆ రోజుకి ఆ రోజే మనకి మట్టితోని మట్టి వినాయకుడిని చేసి ఇస్తారండి. ఇక్కడైతే తాంబూలం పెట్టి ఈ పీటతో మనం పంపించాలి. అలాగే మా ఇంట్లోని ఈ వినాయకుడికి నైవేద్యాలు కానీ పూజా విధానం కానీ ఈ విధంగా అయితే మీరు చూడబోతున్నారు. నైవేద్యాలన్నీ కూడా ఇష్టమైన కుడుములు, ఉలవలు, వడపప్పు, సలివిడి, శనగలు, పులిహోర ఆడిదన్నీ చేసాము. ఇలాగైతే మనం పీటను పట్టుకొని వెళ్ళి వినాయకుడిని ఇలా తీసి తెచ్చుకోవాలండి. మాకైతే ఇంటి దగ్గరలోనే చేసిస్తారు, అప్పటికప్పుడే చేసిస్తారనమాట. ముందు రోజు అయితే తెచ్చుకోము, అదే రోజు నాడు మాత్రం తెచ్చుకుంటామండి. ఇలాగ మా చిన్నమ్మాయి ప్రతి సంవత్సరం వినాయకుడిని అయితే చిన్నమ్మాయి ఇలా తీసుకొస్తుంది. వినాయకుడిని తీసుకొచ్చేసిన తర్వాత అమ్మాయి తయారైపోయి పూజ గదిలోని పూజ చేయడం కోసం వినాయకుడిని మనము ప్రతిష్ఠించే టైంకి అమ్మాయి అయితే ఇలాగా దేవుడి మూల పెట్టేసుకుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత నేనైతే పసుపు వినాయకుడు చేసి ఇచ్చేసాను, దేవుడి పక్కన పెట్టేశాము. అలాగే గొడుగు, ఇలాగ గొడుగు పెట్టేసుకున్న తర్వాత మనము దేవుడికి చందనం, పసుపు, కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. పాప అయితే ఇక్కడ చందనం బొట్లు అవి పెట్టేసుకుంటుంది. ఇలాగ మనం పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా హడావిడిగా మనం అయితే తెలిసిన దేని మీద అలవాటు ఉన్న దేని మీద త్వర త్వరగా చేసుకుంటాం కదా. పిల్లలకి నెమ్మదిగా చెప్తూ మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అలాగే పిల్లలు కూడా అలవాటు చేసుకుంటారు. పిల్లలు ఏ విధంగా పూజ చేయాలి, దేవుడికి ఏ విధంగా అలంకరించుకోవాలని పిల్లలు కూడా మనం చెప్పి నేర్పించామనుకోండి, ఒక సంవత్సరం మనకి వీలవుతుంది, ఒక సంవత్సరం వీలవుతుంది. అలాగే పిల్లలకు కూడా మనం నేర్పించామంటే పిల్లలు కూడా ఈజీగా చేస్తారనమాట. ఎందుకంటే గణేష్ బాబు పూజ అంటే అందరికీ ప్రతి ఒక్కరికి ఇష్టమే. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడే పూజ కూడా వినాయకుడి పూజే. ఇప్పుడు చందనంతో బొట్లు పెట్టేసుకొని కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుంది పాప అయితే. ఇప్పుడు ఇలా బొట్లు పెట్టేసిన తర్వాత గణేష్ బాబుకి ముందుగా అయితే జిల్లేడు దండ అయితే సమర్పించుకోవాలండి. జిల్లేడు దండ ప్రతి ఒక్కరూ కూడా జిల్లేడు దండ అనేది వేస్తారు. వినాయకుడికి చాలా ఇష్టం అంట. బంగారు ఆభరణాల కన్నా జిల్లేడు దండ అంటే అంత ప్రీతికరం వినాయకుడికి. ప్రతి ఒక్కరు కూడా జిల్లేడు దండ కంపల్సరీ వేస్తారు. అలాగా వేసేసిన తర్వాత మన దగ్గర ఉంటే పువ్వులు, అలాగే ఉండ్రాళ్ళు, మన దగ్గర ఉన్న బంగారు వస్తువు కానీ ఏదో ఒక వస్తువు దేవుడికి అయితే మనము మెల్ల వేసుకోవాలండి. ఏమీ లేనివారు జిల్లేడు దండ, ఉండ్రాళ్ళ దండ వేస్తే చాలండి. ఇక్కడైతే మన బొజ్జగణపయ్యకి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం కదా, బొజ్జగణపయ్యకి రాగి పిండితో వరిపిండితో చేసిన ఉండ్రాళ్ళ దండ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు అలాగే మన దగ్గర ఉన్న వస్తువులు ఏదో ఒకటి దేవుడికి వేసుకోవచ్చండి, లేదంటే పూలదండతో కూడా సరిపెట్టుకోవచ్చు.
ఇప్పుడు పాప అన్నీ కూడా దేవుడికి అలంకరించేసింది కదా. ఇక్కడ నేను వచ్చిన తర్వాత దేవుడికి వినాయకుడిని ముందుగా పెట్టుకొని అలాగే దర్భ పత్తర్లన్నీ కూడా దేవుడి దగ్గర సమర్పించుకోవాలండి. దేవుడికి పత్తర్లన్నీ కూడా మనం తెచ్చుకొని శుభ్రంగా నీటిలో కడిగేసుకొని పత్తర్లన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసుకోవాలి. ఇలాగా పత్తర్లన్నీ సపోటా ఆకు, గన్నేరాకు అలాగే పెట్టేసుకున్న తర్వాత మనము గణేశుడి దగ్గర తాంబూలం అయితే సమర్పించుకోవాలండి. తీసుకొచ్చిన పళ్ళు కూడా ఇలాగ కడిగేసి శుభ్రం చేసి పెట్టేశాను. వినాయకుడి కోసం అయితే నేను చేసిన బూందీ లడ్డు అండి. మన గణేష్ బాబుకి లడ్డు అంటే చాలా ఇష్టం, ప్రీతికరం కదా. బూందీ లడ్డు అయితే ఇలా చేసి దేవుడికి సమర్పించేసుకున్నాను. అలాగే చప్పటి గారెలు, అలాగే ఉడకబెట్టుకున్న శనగలు, ఇవి కాబోలి శనగలు అండి. కొబ్బరికూర వేసి తాలింపు వేసాను. అలాగే దద్దోజనం మనము ఇలాగ అరిటాకులోని దేవుడికి నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాన్ని మనం తీసుకొని తింటే ఆ రుచి వేరేగా ఉంటుందండి. దేవుడు సమర్పించిన తర్వాత ప్రసాదం కంపల్సరీ ప్రతి ఒక్కరు తీసుకొని తినాలి. మనము కొంచెం చేసుకున్న ప్రసాదం అయినా దేవుడి దగ్గర పెట్టి తర్వాత మనం తింటే ఆ ప్రసాదం రుచి మరికొంత పెరుగుతుందన్నమాట. అలాగే గణేష్ బాబుకి ఇష్టమైన కుడుములు అవి కూడా పెట్టేసుకున్నాను. అలాగే బెల్లం చలిమిడి వడపప్పు కూడా, అలాగే పులిహోర కూడా పెట్టేశాను. ఇప్పుడు పాయసం కూడా ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టేసుకున్నానండి. అలాగే ఒక వెండి గిన్నెలోని ఆడిది కూడా చేసి పెట్టేశాను. అలాగే ఉలవలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు గణేష్ మంత్రాలు మనం చదువుకుంటూ ఇలాగా పువ్వులతోని అక్షంతలతోని దేవుడికైతే పూజ మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పువ్వులన్నీ కూడా పెట్టేసుకొని అక్షంతలు వేస్తూ పూజా విధానాన్ని అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఇలాగైతే మనము దీపారాధన ఊదుత్తులన్నీ వెలిగించేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి నేను. కరెక్ట్గా మనకి వినాయక చవితి ముహూర్తం ఏ టైంకి అయితే వచ్చిందో ఆ టైంకి అయితే వినాయకుడికి మేమైతే పూజా విధానం ఈ విధంగా సమర్పించుకున్నాము. దీపారాధన, ధూపం, ప్రసాదాలతోని మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. తప్పులున్నా క్షమించమని మన్నించమని దేవుణ్ణి అయితే వేడుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే చదువుకున్న పిల్లలు పుస్తకాలు కూడా పెట్టాలి. పెట్టుకొని మన పిల్లలు మంచి చదువునివ్వాలని దేవుని కూడా కోరుకోవాలి. అలాగే మా ఇంట్లో అందరూ కూడా పూజ అయిపోయిన తర్వాత ఇలాగైతే అక్షింతలు వేసేసుకొని దేవుడి ఆశీర్వాదాలు అయితే ప్రతి ఒక్కరు తీసుకున్నామండి. అలాగే దేవుడి దగ్గర వేసిన అక్షింతలు కూడా మనం అందరూ కూడా తలలో వేసుకోవాలి. ఎందుకంటే సాయంత్రం చంద్రుడిని చూస్తే నీలప నిందలు తగులుతాయి అంటారు కదా, అలా తగలకుండా ప్రతి ఒక్కరు కూడా అక్షింతలు తలలో ఉండే బయటకు వెళ్ళాలి అంటారు. చాలామంది పాత రోజులు అయితే అక్షింతలు ఉన్నా కూడా బయటకు వెళ్ళేవారు కాదండి సాయంత్రం అయితే. ఇప్పుడు వాళ్ళైతే బయట తిరుగుతున్నారు కనుక అక్షింతలు వేసుకొని వెళ్ళమని చెప్తారనమాట. వినాయకుడి దగ్గర వేసిన అక్షింతలు ప్రతి ఒక్కరు వేసుకోవాలి. ఇలాగైతే నేను చేసిన నైవేద్యాలతోని మా ఇంటి వినాయకుడికి అయితే మా వంతు చిన్న పూజ అయితే ఇలాగ చేసుకున్నామండి. ప్రతి ఒక్కరు కూడా గుంజీలు తీసి గుంజీలు తీసి ప్రతి ఒక్కరు కూడా దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలండి. అలాగే ప్రసాదం తీసుకొని మనము కాసేపు అయిన తర్వాత సాయంత్రం ఇలాగా ఐదు అయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కానీ లేదంటే స్నానం చేసి కానీ ఇలాగ దీపారాధన అనేది చేసుకోవాలండి. కొద్దిగా నూనె వేసుకొని దీపారాధన చేసి ధూపం కూడా వెలిగించాలి. అలాగే సాంబ్రాణి కూడా ఊదుతులు కూడా వెలిగించి దేవుడికి ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి సాయంత్రం దీపం. అలాగే కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత దేవుడికి అయితే హారతి ఇచ్చుకోవాలండి. ఇక్కడైతే నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ అనేది పెట్టాను. ఇలాగ దేవుడికి హారతి ఇచ్చేసి మనము హారతితోనే దేవుడికి దిష్టి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము వినాయకుడిని మూడు రోజులు ఉంచాలనుకుంటే ఉంచుకోవచ్చు అండి ఇంట్లోనే. లేదు అనుకుంటే వినాయకుడిని మనము సాయంత్రం నిమగ్నం చేస్తాం అనుకునే టైంలోని ముందు పసుపు వినాయకుడిని అయితే ఇలాగ మూడు సార్లు కదుపుకోవాలండి. అలాగే ఇక్కడ మనం పీట మీద పెట్టుకున్నాం కదా, అదే వినాయకుడిని మూడు సార్లు అయితే ఇలా కదుపుకోవాలన్నమాట. ఇలా కదిపేసిన తర్వాత మనకి జ్యోతి అంతా కూడా కొండెక్కిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మనము పత్తర్లు, కొబ్బరికాయ, పళ్ళు అన్నీ కూడా ఒకటి ఒకటిగా తీసేసుకోవాలి. గణేష్ బాబుకు పెట్టిన నైవేద్యాలు కానీ పత్తర్లు కానీ పళ్ళు కానీ అన్నీ కూడా ఒక పళ్ళెంలోకి తీసేసి పక్కన పెట్టుకొని ఇలాగా గణేష్ బాబు విగ్రహాన్ని మాత్రం పీట మీద ఉంచుకున్నాను. నేనైతే మొత్తం పెట్టిన పువ్వులు అలాగే పత్తర్లు అన్నీ కూడా ఒక బ్యాగ్లోకి అయితే వేసేసుకున్నానండి. అలాగే చెన్నైలోని ఏ విధంగా చేస్తారని చెప్పడానికైతే ఈ వీడియో ఈ సంవత్సరం నేనైతే పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే మేము మామూలుగా ఇంట్లోనే ఒక ఇత్తడి పళ్ళెంలోనే నిమగ్నం చేసేసుకున్నామండి. మనకి వీలుని బట్టి మనకి దగ్గరలో కోనేరు కానీ ఏదైనా ఉన్నదనుకోండి, లేదంటే పెద్ద వినాయకుడు కూడా మనము ఇచ్చేసుకుంటాం. ఆంధ్ర సైడ్ అయితే పెద్ద వినాయకుడు మనకు పెడతారు కదా, వీధి వీధికి పెడతారు. అక్కడ పెట్టేస్తే సముద్రంలోని కలిపేటప్పుడు కూడా మన వినాయకుడిని కూడా నిమగ్నం చేసేస్తారు. అలాగా అంటే మాకు చెన్నైలోనే ఆ వసతి లేదండి, దగ్గరలో అయితే కొద్దిగా బావి ఉంది. ఆ బావిలోనే మేము ప్రతి సంవత్సరం కూడా నిమగ్నం చేస్తాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడైతే పత్తర్లు కానీ అక్షంతలు, ఎటువంటి అక్షంతలు కూడా కాలుతో అయితే తొక్కకూడదండి. పూర్తిగా అయితే చేతితో శుభ్రం చేసేసుకోవాలి. అలాగే మనము అన్నీ తీసి పెట్టేసుకున్న తర్వాత కూడా ఒక క్లాత్, పొడి క్లాత్తో కానీ తడి క్లాత్తో కానీ శుభ్రంగా తుడిచేసుకోవాలండి. ఇప్పుడైతే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఇక్కడ అన్నీ శుభ్రం అయిపోయిన తర్వాత మనకి పసుపు వినాయకుడి దగ్గర ఉన్న మంత్రాలతో చదువుకొని అక్షంతలు వేసుకుంటాం కదా, అక్షంతలు తీసి పెద్దవాళ్ళని తల్లా వేసుకొని అలాగే పిల్లలు పెద్దవాళ్ళని కూడా అక్షంతలు అనేది వేసుకోవాలి. ఇక్కడైతే మా చిన్న అమ్మాయి నేను కూడా రెడీ అయిపోయాము నిమగ్నం చేయడానికి మన గణేష్ బాబుని. అలాగే జై బోలో గణేష్కి అంటూ కూడా మేమిద్దరం కూడా రెడీ అయిపోయాము గణేష్ బాబుని నిమగ్నం చేయడానికి. ఇలాగైతే కిందకి దిగిపోయామండి, చూస్తున్నారు కదా. ఇలాగైతే మేము నిమగ్నం చేయడానికి మా చిన్నమ్మాయి నేను చెప్పులు కూడా వేసుకోకుండా నడిచి వెళ్ళిపోతున్నాము. మా పెద్దమ్మాయి వీడియో తీస్తుంది, చిన్నమ్మాయి నేను ఈ సంవత్సరం అయితే ఇద్దరం వెళ్ళాము.
ఇలాగా వెళ్తే కొద్దిసేపులండి, ఒక పది నిమిషాల్లో నడిచి వెళ్ళిపోవచ్చు. పక్కనే ఉంటుంది, క్వార్టర్స్లోనే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నూతి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది బావి అండి. ఇక్కడ ఏంటంటే పసుపు వినాయకుడు, తాంబూలం, అలాగే మనం తెచ్చుకున్న వినాయకుడిని కూడా ఇక్కడ పెట్టేసుకొని, అలాగే అక్షింతలన్నీ వేసుకొని ఇక్కడ కర్పూరం అనేది వెలిగించుకోవాలండి. కంపల్సరీ కర్పూరం వెలిగించుకొని కర్పూరం పూర్తి అయిపోయిన తర్వాత మనము దేవుణ్ణి అయితే నిమగ్నం చేయాలి. ఫస్ట్ అయితే తాంబూలం పెట్టాం కదా, ఇప్పుడు పసుపు వినాయకుడిని అయితే ఫస్ట్ నిమగ్నం చేయాలి. జై బోలో గణేష్ అంటూ నిమగ్నం చేసేయాలి. ముందైతే పసుపు వినాయకుడిని నిమగ్నం చేసింది పాప. అలాగే ఇప్పుడు పువ్వులు అవి కూడా ఉండ్రాలు ఉండలు కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలండి. పత్తర్లు అవిని నీరు పాడవకూడదు కదా. ఈ జిల్లేడు దండతో మాత్రమే వినాయకుడి బాబుని అయితే నిమగ్నం చేసుకుంటున్నాము. ఎందుకంటే ఉట్టి మట్టి వినాయకుడు అయితే పర్వాలేదండి, మొత్తం అన్ని ఆకులు పువ్వులు అవి వేసేస్తే నీరు కూడా పాడైపోతుంది కదా. అందుకని మేము అయితే ఎప్పుడు ఉట్టి మట్టి వినాయకుడిని మాత్రం తెచ్చుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు మా చిన్నమ్మాయికి నిమగ్నం చేయడం అంటే చాలా ఇష్టం వినాయక బాబుకి. జై బోలో గణేష్ అంటూ కూడా నిమగ్నం అయితే చేసేసింది చిన్నమ్మాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొకరు కూడా కర్పూరం అయితే వెలిగించి పెట్టుకున్నారు కదండి. అలాగే అన్నీ తీసేసి కర్పూరం ఇది అయిపోయాక పెట్టుకుంటారు. మా ఇంటి వినాయకుడి పూజ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.